ముందుగా ప్రేక్షకులకి ఒక గమనిక, నేను BIGBOSS సీజన్ 8కి సంబంధించినటువంటిది సరదాగా నాకు సంబంధించినటువంటి ఒక ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏ రోజుకి ఆ రోజు అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాకపోతే దీంట్లో మీరేంటంటే ఒక్కొక్క వ్యక్తి మీద ఆ రోజు ఆ ఎపిసోడ్కి సంబంధించినటువంటి నా అభిప్రాయాన్ని చాలా ఖచ్చితంగా కరాఖండిగా చెప్తాను కాబట్టి మనోభావాలు దెబ్బతీసుకోకండి. ఎందుకంటే అదే ఒపీనియన్ క్యారీ అవుతుందా అన్నది మనం చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్క సీజన్లో వాళ్ళ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళ యాటిట్యూడ్ మారచ్చు. అంటే కొంతమంది కొన్ని నేర్చుకుంటారు, మారుతారు. అలా మారినప్పుడు మన ఒపీనియన్ కూడా టువర్డ్స్ దెమ్ మారుతుంది. సో అందుకని అండ్ ఇందులో కొంతమంది నేను పాయింట్అవుట్ చేయబోతున్నాను, అందుకని ముందు స్పెసిఫిక్గా చెప్తున్నాను అనమాట. ఇక అందరికీ తెలిసింది అంటే పెద్దగా మళ్ళీ సీజన్ 8లో ఎవరెవరు పార్టిసిపెంట్, 14 మంది పేర్లు ఇవంతా అంటే టైం వేస్ట్ ఎవరు, అందుకని అదే నేను చెప్పట్లేదు. కాకపోతే నిన్న ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అయింది కాబట్టి అసలు అక్కడి నుంచి తీసుకుందాం. అంటే మన అనిల్ రావిపూడి ఆయన వచ్చి నారదుల్లాగా ఓ మంట అలా పొల్ల ఇలా ఇరిచి ఇలా పెట్టి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి అసలు రాజుకోవడం మొదలైంది. మామూలు వాడు కాదు మహానుభావ నువ్వు, నీ చెయ్యి మామూలు చెయ్యి కాదు. ఇంట్రో మాత్రం చాలా గట్టిగా ఇచ్చాడు. ఎందుకంటే నాగమణికంఠకి సంబంధించి అతన్ని నించోబెట్టి ఇతను బయటికి వెళ్ళిపోవాలి అని ఎవరు ఓటింగ్ చేస్తారు అంటే కొంతమంది ఆ చేతులు ఎత్తారు. చేతులు ఎత్తడంతో ఇంక మనోడు ట్రిగర్ అయిపోయాడు. అతని ఫేస్లో కానీ అక్కడ కానీ తెలిసిపోయింది. బయటికి వెళ్తున్నాడు కూడా నువ్వు ఎవరు ఫ్యాన్వి అంటే నాకు నేనే ఫ్యాన్ని అన్నాడు. అది కొంచెం నాకు ఎందుకు యాటిట్యూడ్ అనిపించింది, ఓవర్ యాటిట్యూడ్గా ఉన్నాడు. అది సైకలాజికల్గా కూడా కొంచెం ఏంటో చాలా స్టెబిలిటీగా లేడు అని అయితే నాకు అనిపించింది. ఇంకా అక్కడి నుంచి ఆట అయితే మొదలైంది. ఇందులో నాకు అంటే మెంటల్గా స్ట్రాంగ్గా ఉండేటటువంటి వాళ్ళకన్నా కూడా ముందు కొంతమంది గురించి చెప్తాను. వీళ్ళు ఖచ్చితంగా బయటికి పోతారు అని నాకైతే అనిపిస్తుంది. అంటే ఈ ఫస్ట్ ఎపిసోడ్లో వాళ్ళ యాటిట్యూడ్ని చూసిన దాని ప్రకారం నా అంచనా. ఆ ఫస్ట్ పర్సన్ Sonia akula. అమ్మ బాబోయ్ మహాతల్లో నీకు దండమమ్మోయ్, ఏంటమ్మోయ్ వాళ్ళు ప్రతిదీ కూడా తనకు నచ్చినట్టే, ప్రతిదీ కూడా తన మాటలతోటే, ఎవడైనా సరే తను చెప్పినట్టుగా నడుచుకోవాలనేటటువంటి ఒక యాటిట్యూడ్ ఎందుకో నాకైతే ఎక్కలేదు. అంటే అందరినీ డామినేట్ చేస్తుంది ఆ అమ్మాయి, ప్రతి వాళ్ళని సరిచేస్తుంది. అసలు సరి చేసుకోవాల్సింది తనకి తాను సరి చేసుకోవాలేమో అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ స్క్రీన్ స్పేస్ కోసం లేకపోతే ఓవర్గా ఫోకస్ అయ్యి అందరి దృష్టిలో పడాలని చేస్తుందో, లేకపోతే ఆ అమ్మాయి యాటిట్యూడ్ అంతో, మరి అదేమైనా గేమ్ ప్లాన్లో స్ట్రాటజీయో నాకు తెలియట్లేదు. కానీ ఇలా ఉంటే కనుక అందరూ కలిసి ముందు అంటే ఒక ప్రాబ్లమేటిక్గా తయారవుతున్న వాళ్ళు బయట దోసేయడానికి ట్రై చేస్తారు, తర్వాత మిగతా మళ్ళీ అందరూ ఎవరు వాళ్ళు కొట్టుకుంటారు. బట్ కాబట్టి టార్గెట్ అవుతుందేమో అని నాకైతే అంటే టార్గెట్ అయ్యే అవకాశాలు ఈ అమ్మాయికి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే శేఖర్ బాషా వచ్చి ఏదో వాళ్ళేదో ఆరెంజెస్తో ఆడుకుంటున్నారు, దాన్ని కూడా అమ్మాయి చూసి తట్టుకోలేకపోతుంది. మీరు ఎందుకు ఆరెంజెస్ మళ్ళీ దానికి లీడ్ ఇచ్చింది ఎవడు, naaga manikanta అన్నాడట. దాంతో ఆడుతున్నారు, దీనికి అక్కడ పెడతారు, ఎవరు తింటారు అన్నాడు. నీకు అది తెలిసినప్పుడు అక్కడ పడున్నప్పుడు నువ్వు తినడం మానే, నువ్వు తినకు, వేరే ఫ్రూట్ తీసుకో. అంటే రేషన్లో తక్కువ ఉన్నాయి కదా, అది పాయింటే. కాకపోతే దానికి ఒక చెప్పే విధానం ఉంటుంది, పాడైపోతాయి కదా అని ఒక టోన్లో చెప్పచ్చు. బట్ ఆ అమ్మాయి ఆ టోన్లో చెప్పట్లేదు, కమాండ్ చేస్తుంది. కర్మగాలి అసలు ఆ Nikhil కి, ఆ యష్మికి, అలాగే వీళ్ళకి ఇచ్చారు కానీ చీఫ్ పొజిషను ఆ నయనతాకి. ఈ అమ్మాయికి గనక చీఫ్ పొజిషన్ వస్తే గురు మామూలుగా ఉండదు, అందరూ అలల్లో ఆడిపోతారు అన్నమాట, మామూలుగా ఉండదు. ఎందుకంటే BIGBOSS కన్నా ఎక్కువ రూల్స్ ఈ అమ్మాయి పెడుతుంది. అసలు బిగ్ బాస్కే రూల్స్ పెడుతున్నట్టు ఉంది నాకైతే ఈ అమ్మాయి వ్యవహారం. సో బయటికి వెళ్ళేటటువంటి ఛాన్సెస్లో ఎక్కువ ప్రాబ్లమేటిక్గా ఈ అమ్మాయి కనబడుతుంది. నెక్స్ట్ naaga manikanta, అసలు అతను ఏంటో అతనికి అర్థం కావట్లేదు. ప్రతిదానికి ఒక సింపతి కార్డు వాడుతున్నాడు. నేను 6 నెలలు బయటికి రాలేదు, నాకు పేరెంట్స్ని కోల్పోయాను, ఇంకోటి ఇంకోటి. గురువు పేరెంట్స్ అనేటటువంటి వాళ్ళు అందరికీ కూడా ఏదో ఒక దశలో ఎవరో ఒకరు కోల్పోతారు, అది కామన్. ప్రపంచంలో మనిషి అన్న ప్రతి ఓడు ఫేస్ చేసే స్టేజ్. నువ్వు ఒక్కడవే ఫేస్ చేయలే, నువ్వు ఒక్కడవే ప్రాబ్లంలో లేవు. ఏదో కళంకిత సీరియల్లో హీరోయిన్ లాగా ప్రతిసారి ఆ ట్యాగ్ బయటికి తీస్తున్నాడు. దానికి Aditya om ఏదో చెప్పే ప్రయత్నం చేశాడు కానీ మనోడు పెద్ద అయితే ఏంటి చిన్న అయితే ఏంటి అనే రేంజ్కి వెళ్ళిపోయాడు. అది కొంచెం ఇదే యాటిట్యూడ్తో ఉంటే అతను కూడా ప్రాబ్లంలో పడే సిచ్యువేషన్ ఉంటుంది. నేను గేమ్ ఆడడానికి వచ్చాను, నేను గేమ్ ఆడతాను అన్నాడు, అది కరెక్ట్. ఎందుకంటే అందరూ గేమ్ ఆడడానికి వచ్చారు, ఎవరి గేమ్ వాళ్ళు ప్లే చేస్తున్నారు, ట్యాక్ట్ఫుల్గా ప్లే చేస్తున్నారు. ఇది ఎంటర్టైన్మెంట్ తోటి జనాలు, ఎందుకంటే ఇంత వాళ్ళు కూడా ప్రతిరోజు ఒక గంట సేపు మిమ్మల్ని చూడడానికి వాళ్ళ పనులన్నీ మానుకుని టీవీల ముందు కూర్చుంటున్నారు కాబట్టి నువ్వు కూడా కొంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. అంతేగాని నీ జీవితంలోని ఏడుపు బాధ ఇవన్నీ అవసరం జనాలు పెద్దగా అయితే లేదు. సో అంటే అతను ఎంతసేపు విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్నాడు, దాని మీదే ప్లే చేయాలని ట్రై చేస్తున్నాడు. సో నెక్స్ట్ Nikhil వచ్చాడు. Nikhil కి కూడా అలాగే ఏదో కొంచెం స్టబర్న్గా చెప్పాడు. అంటే Nikhil కూడా అవసరం లేదు, అంటే అతను కూడా అతను ఒక మెంటాలిటీ ఎలా ఉంది అన్నప్పుడు అతన్ని ఏదో సరిచేసి పెద్దరికం వహిద్దామని లేని పెద్దరికం తెచ్చుకుని అతని దగ్గరికి రావడం అనేటటువంటి ఫస్ట్ Nikhil చేసిన పొరపాటు. తర్వాత ఇతను ఇచ్చినటువంటి ఆన్సర్కి అతను ట్రిగర్ అయ్యాడు, కొంచెం హీట్ అయ్యింది సిచ్యువేషను. బట్ మధ్యలో అభయ్, నవీన్ వీళ్ళంతా వచ్చి దాన్ని అభయ్ ఏంటంటే అందరి మధ్యలోకి వెళ్ళి దాన్ని కూల్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. బట్ ఇతను చాలా స్ట్రాంగ్ కంటెండరు, ఇతను కొంచెం బలంగా నిలబడేటటువంటి అవకాశాలు అభయ్ నవీన్కి అయితే నాకు కనబడుతున్నాయి. అలాగే ఇంకా మిగతా వాళ్ళలో చూసుకుంటే బేబక్క ఆవిడ కూడా ఏంటంటే అలా గుంబనంగా ఉన్నారు కానీ కొంచెం ఏదో టైంలో, ఎందుకంటే ఎక్కువ నవ్వి ఎలా గుమ్మనంగా ఉన్నవాళ్ళు ఎక్కువ ఏడుస్తారు అని అది యాక్చువల్ సైకాలజీ ప్రకారము. బట్ ఏదో రోజు ఆవిడ చాలా పెద్దగా బర్స్ట్ అవుతుంది. సో ఆ టాప్ 3లో నాకు తెలిసి వీళ్ళు ముగ్గురు ముందు వెళ్ళిపోతారేమో అని నాకైతే అనిపిస్తుంది. సో ఇది ఇంకా బలంగా ఉండే క్యాండిడేట్లు నాకు ఎవరు కనబడుతున్నారు అంటే ఫస్ట్ విష్ణుప్రియ. అమ్మాయి చాలా తెలివితేటలుగా ఆడుతుంది. అంటే ఎప్పుడు నోరెప్పాలో అప్పుడు టక్మని, ఎందుకంటే Sonia akula ఏదో మాట్లాడుతున్నప్పుడు కూడా అప్పటి వరకు వింది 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 అవతల వాళ్ళు ఎప్పుడైతే డౌన్ అవుతారో చూసుకుని ఎక్కేస్తుంది. లేకపోతే ఈ అమ్మాయితో చాలా జాగ్రత్తగా ఉండాలి మిగతా పార్టిసిపెంట్స్. అలాగే Aditya om, ఆయన కూడా మెచ్యూర్డ్, ఎందుకంటే ఆట బాగా తెలిసినటువంటి వాడు, ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలన్నది తెలుస్తుంది. అందుకని ఎప్పుడు సైలెంట్గా ఉండాలి, సైలెంట్గానే ఉంటున్నాడు, చేయాల్సింది చేస్తున్నాడు. సో అతను అలాగే Nikhil ఆల్రెడీ అతను ఫిట్గా ఉన్నాడు, అంటే ఫిజికల్గా కూడా ఫిట్గా ఉన్నాడు, మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉన్నాడు. సో అన్ని రకాలుగా చాలా స్ట్రాంగ్ పర్సన్ అతను. అలాగే నైనిత అమ్మాయి కూడా అసలు అబ్బాయిలతో పోటీ పడి మరీ టాస్క్లు చేస్తుంది, మామూలుగా కాదు అసలు. ఆ అమ్మాయి కూడా చాలా స్ట్రాంగ్ కంటెండర్. అంటే ఎటు లేకుండా ఉన్నటువంటి ఇంకొక అమ్మాయి ప్రేరణ. అసలు ఆ అమ్మాయి ఇంకా ఏమీ, అసలు అమ్మాయి ఒరిజినల్ షేడ్ ఏమి ఇంకా ఏమీ చూపించలేదు. అలాగ అందరినీ అబ్జర్వ్ చేస్తుంది. మరి అమ్మాయి వ్యూహము ఏంటన్నది అయితే మనకు తెలీదు. ఇక నబీల్ అంటే యాక్చువల్గా దీనికి సంబంధించినటువంటి టాస్క్ ఏదైతే ఇచ్చారో చీఫ్లకు సంబంధించి, ఆ చీఫ్లకు సంబంధించినటువంటి టాస్క్లో ఆ నబీల్ని ఎప్పుడైతే పక్కన పెట్టారో దానికి సంబంధించి ఈ అమ్మాయి Sonia akula రియాక్ట్ అవ్వడం, దానికి సంబంధించి మిగతా వాళ్ళందరూ ఇది అవ్వడం స్టార్ట్ చేసింది. బట్ నబీల్ అంత స్ట్రాంగ్గా అంటే నేను చెప్పలేకపోతున్నాను. నబీల్ ఇంకా అంటే కొంచెం Nikhil చెప్పినట్టుగానే మందకొడిగా అయితే ఉన్నాడు. యాక్చువల్గా నబీల్ అలాగే ఉన్నాడు. ఇక శేఖర్ బాషా, ఇతను బయటికి వెళ్ళిపోయే లిస్టులో లేడు, ఉండే లిస్టులో లేదు, అటు ఇటు కాకుండా ఏదో తెంగర తెంగరగా ఉన్నాడు. అది చెప్పినట్టు హైపరే, అంటే సరదా సరదాగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అది ఏ టైంలో మనోడు ఇదవుతాడు అంటే బ్యాలెన్స్ కోల్పోతున్నాడు. కోల్పోతున్నాను అని తెలిసిన వెంటనే మళ్ళీ సారీ చెప్పేసి మళ్ళీ దాన్ని కవర్ చేసేస్తున్నాడు. అంటే ఆరెంజెస్తో ఆడుకునేటటువంటి ఆ దాంట్లో కూడా సోనియాతోటి చాలా గట్టిగా ఆర్గ్యూ చేశాడు, డిబేట్ చేశాడు. ఖచ్చితంగా మగజాతి ఆణిముత్యం అని అయితే అనిపించుకున్నాడు, భయపడలేదు. అటాక్ చాలా పర్ఫెక్ట్గా, లాజికల్గా, చాలా కరెక్ట్గా అయితే ఇస్తున్నాడు. మళ్ళీ తర్వాత వెంటనే దాన్ని కూలప్ చేయడానికి అమ్మాయితోటి వెళ్ళి మళ్ళీ దాన్ని సెటరేట్ చేసుకున్నాడు. అలాగే ఈ యొక్క టాస్క్లో కూడా అంటే ఫస్ట్ది బాగా ఆడాడు, విన్ అయ్యాడు. సో ఈ చీఫ్ల టాస్క్లో కూడా చాలా వరకు ప్రయత్నం చేశాడు లాస్ట్ వరకు. బట్ ఆగిపోయిన తర్వాత అడిగాడు, నన్ను ఎందుకు మీరు రిజెక్ట్ చేశారు అని. ఆ తర్వాత ఎప్పుడైతే మళ్ళీ ఆ బేబక్క మాట్లాడుతున్నప్పుడు ఆపేసి Sonia akula ఎప్పుడైతే తను రేస్ చేసిందో సిచ్యువేషన్ని, అప్పుడు మళ్ళీ తను అంటే ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు, బయట వాళ్ళ దానికి తీసుకుని అతను ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు. దానివల్ల కొంచెం Nikhil చెప్పింది ఫస్ట్ నేను కాదేమో అనుకున్నాను, కానీ బట్ Nikhil చెప్పింది కూడా ఎందుకో కొంచెం వాస్తవం ఏమో అని అయితే నాకు అనిపించింది. ఇక యాక్చువల్గా ఈ Nikhil కి ఎప్పుడైతే చీఫ్ అయ్యాడో, చీఫ్ అవ్వకముందు నుంచి కూడా ఒక శత్రువుల యొక్క కూటమి అయితే స్టార్ట్ అయింది. అందులో naaga Manikanta ఫస్ట్ ఉన్నాడు, సెకండ్కి వచ్చేటప్పటికి కిరాక్ సీత. సో నువ్వు పక్కెళ్ళి ఆడుకో అంటున్నాడు నన్ను, అసలు ఈ సంగతి చూస్తానని అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ జాగ్రత్తగా దానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు యాడ్ ఆన్ అవుతున్నారు. సో ఖచ్చితంగా సోనియా వీళ్ళ గ్రూప్లోకి రాకపోవచ్చు తప్ప తను కూడా సింగిల్గా శత్రువుల లిస్ట్లో ఉంటుంది, కానీ వీళ్ళ గ్రూప్లోకి రాదు. వీళ్ళ గ్రూప్లోకి మేబీ బెజవాడ బేబక్క రావచ్చు. అంటే అమ్మాయికి ఇప్పుడు అటు Nikhil తోటి ప్రాబ్లం ఉంది, ఇటు సోనియా ఆకులతో చాలా ప్రాబ్లం. ఎందుకంటే ఆవిడ కూర్చుని ఎక్కడో కుక్కర్ ఓపెన్ చేయలేదు అన్న సిచ్యువేషన్ దగ్గర అసలు మీరు నాకు ఇంత ఆకలేసేస్తుంటే అసలు ఇర్రెస్పాన్సిబుల్ బిహేవియర్, ఆ ఇర్రెస్పాన్సిబుల్ అనేటటువంటిది ఎక్కువ అమ్మాయి యూజ్ చేస్తుంది. అంటే తను ఒక్కతే ఏదో రెస్పాన్సిబిలిటీగా ఉందని ఏదో ఫీల్ అవుతుంది అమ్మాయి. సో అక్కడ ఆవిడ హర్ట్ అయింది, ఫేస్లో కనబడుతుంది కానీ తీసుకుంది, బట్ హర్ట్ని అయితే తీసుకుని ప్రస్తుతానికైతే ఏదో నిబురు గప్పి నిప్పులాగా బ్యాలెన్స్గా అయితే ఉంది. ముందు ముందు ఏం చేస్తుందో మరి ఏంటి, ఈవిడ ఎలా డీల్ చేస్తుంది, ఇదే బ్యాలెన్స్ తోటి వెళ్తుందా లేకపోతే ఎక్కడైనా బ్యాలెన్స్ తప్పుతుందా అన్నదైతే మనం చూడాల్సి ఉంది బేబక్ విషయంలో. సో నాకు బాగా స్ట్రాంగ్ పార్టిసిపెంట్లో చూసుకుంటే కిరాక్ సీత కూడా చాలా స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మాయి బయట చాలామందిని ఎదుర్కొని, ఎందుకంటే ఆ అమ్మాయి 7 ఆర్ట్స్లో చేసినటువంటి ఏవైతే వీడియోలు ఉన్నాయో అవన్నీ వచ్చినప్పుడు అమ్మాయి బయటకు వెళ్ళినప్పుడు రకరకాల జనాలు రకరకాలుగా టీచ్ చేయడానికి లేకపోతే ఇంకోటి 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 చాలా ట్రై చేస్తారు, మామూలుగా ఉండదు. వాటిని కూడా ఎదుర్కొని తట్టుకుని వచ్చింది అంటే అమ్మాయి మెంటల్గా చాలా టూ మచ్ స్ట్రాంగ్. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అమ్మాయి ఖచ్చితంగా రిటర్న్ బ్యాక్ ఇస్తే మాత్రం చాలా గట్టిగానే ఇస్తుంది అని నేనైతే అనుకుంటున్నాను. సో తనకు సంబంధించి అంటే ఇంకా చూడాలి, ముందు ముందు ఎపిసోడ్లో ఏమవుతుందో చూడాలి. ఇక పృథ్వీ అనే క్యారెక్టరు ఉన్నాడో లేడో అసలు ఏమిటో ఏమీ తెలియదు, ఊరికే అందరితో సరదాగా వెళ్ళిపోయి ఏదో ఉండి ఏదో ట్రై చేస్తున్నాడు. బట్ అతను ఏంటో ఇంకా అతని ఒరిజినాలిటీ ఏంటి అనేటటువంటిది, అతను వ్యవహారం ఏంటి అనేటటువంటి ఇంకా బయటికి అయితే రాలేదు. అంటే వీళ్ళందరూ ఎవరికాళ్ళు ఓపెన్ అయ్యి ఏదో రకంగా ట్రై చేస్తున్నారు, బట్ ఇంకా అతను ఏమి ఫామ్లోకి రాలేదు. అతను కూడా ఏం చేస్తాడు అనేటటువంటిది అయితే చూడాల్సి ఉంది. ఇక అభయ్ నవీన్ అయితే మొత్తం అందరికీ ఏదో ఒక పెద్దగా మారి, అంటే వయసులో పెద్దోళ్ళు Aditya om కానీ శేఖర్ బాషా కానీ ఉన్నా కానీ బట్ ఇతను వచ్చి మిగతా వాళ్ళందరినీ బ్యాలెన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు. బట్ ఇతనిలో కూడా ఒక వీక్నెస్ కనబడుతుంది. ఎందుకంటే మనిషి ఇప్పటికైతే నార్మల్గా ఉన్నాడు కానీ is two emotional person లాగైతే కనబడుతున్నాడు. ఏదో రోజు చాలా పెద్దగా ట్రిగర్ అవుతాడు, మామూలుగా కాదు, చాలా గట్టిగానే ట్రిగర్ అవుతాడు. అది ఎవరితో అవుతాడు ఏంటి అనేటటువంటిది అయితే మనం చూడాల్సింది. ప్రస్తుతానికైతే అతన్ని ఇంకా ఎవరు ఏమి టచ్ చేసి అతన్ని పాయింట్అవుట్ చేసి అతను ఇంకా ఇచ్చేయలేదు, పిన్ చేయలేదు, అతన్ని గిల్లలేదు. గిల్లితే ఎలాగుంటుంది, మనోడు గిల్లించుకుంటాడా, తిరిగి గిల్లుతాడా ఏంటి అనేటటువంటిది అయితే చూడాల్సి ఉంది. ఇక ప్రేరణ, పృథ్వీ వీళ్ళిద్దరే కొంచెం మందకొడిగా ఉన్నారు. బట్ వీళ్ళు ఏంటి ఒరిజినల్గా ఏమైనా మళ్ళీ ఆ టాస్క్లు వచ్చిన తర్వాత మిగతా ఎపిసోడ్లో ఏమన్నా వీళ్ళు ఏమైనా చేస్తారేమో అనేటటువంటిది అయితే చూడాలి. ప్రస్తుతానికైతే బయటికి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు అయితే ముందు వరుసలో వీళ్ళు ఉన్నారు. సో స్ట్రాంగ్గా హౌస్లో నిలబడేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏంటి అనేటటువంటిది ఒకసారి చూడాలి. సో నాకు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎవరైతే చీఫ్లు వచ్చారో వీళ్ళందరికీ కూడా ఏదో జీబ్రా బెడ్రూమ్ లేకపోతే ఇంకోటి ఇంకోటి బెడ్రూమ్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అని అయితే చెప్పారు. మేబీ చీఫ్లకి అవి ఏమైనా ఇస్తారా, ఆ బెడ్రూమ్స్ సెపరేట్గా స్పెషల్గా ఇస్తారా, లేకపోతే అది ఏం జరుగుతుంది అనేటటువంటిది ఎపిసోడ్ 2లో అయితే చూడాలి. సో ఎపిసోడ్ 1కి వచ్చేటప్పటికి ఇది నా యొక్క రివ్యూ. సో మీకేమనిపించింది అనేటటువంటిది మీరు కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇది suryaakondi, bye bye. మళ్ళీ సెకండ్ ఎపిసోడ్ రివ్యూలో కలుసుకుందాం.